అవన్నీ ఇవి, ఇవన్నీ అవి.
ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ.
ఆ మేఘమా దేహమా పాట ఇక్కడే తీస్తావా అన్నారు గోపాలకృష్ణ గారు. చిరంజీవి గారి డేట్లు పన్నెండు రోజులే ఉన్నాయండి అన్నాను. ట్రై చేస్తాం, ఇక్కడ తీస్తే ఆనాడు మూగమనసులు తీసిన బిల్డింగ్లో పాట అన్న పబ్లిసిటీ కూడా పనికొస్తుంది మాకు అన్నారు సత్యం గారు. వెనక్కి తిరిగిన మేము రెండు రోజుల పాటు మిగతా లొకేషన్స్ అన్నీ చూద్దాం అనుకుంటుండగా మా దగ్గరకు వచ్చిన సత్యం గారు, చిన్న పొరపాటు చేసావయ్యా అన్నారు. ఏంటి అన్నాను. ఆర్ట్ డైరెక్టర్ ఎవరన్నా ఫిక్స్ చేసుకుని మనతో పాటు తీసుకొస్తే ఎంత బాగుండేది అన్నారు. అవును కదా, నేను అదే అనుకున్నానండి అన్నాడు ఈ హరి అనుమాలు. సబబుగా మాట్లాడుతున్నారు వీళ్ళు అనుకుంటూ ఆలోచిస్తున్న నాకు ఈ హైదరాబాద్ నారాయణగూడలో ఉండే ఆర్టిస్టు చంద్రారణయ్య గుర్తొచ్చాడు. అతను ఇలస్ట్రేటే కాకుండా చాలా గొప్ప పెయింటర్ కూడా. గమ్మత్తైన ఒక విచిత్రమైన మనిషి అతను. అతన్ని బాగా తెలిసిన వాళ్ళు కూడా ఇదే మాట అంటుంటారు. ఏదో సైకలాజికల్ ప్రాబ్లం ఉందని కూడా అంటుంటారు కొంతమంది. రాత్రి పగలు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు. సడన్గా కూర్చుని యాభై వంద కథలకి బొమ్మలు వేసేస్తూ ఉంటాడు. ఏంటో విచిత్రమైన క్యారెక్టర్. అతని కలర్ స్కీమ్స్ నాకు చాలా అద్భుతంగా నచ్చుతాయి. గ్రేట్ ఆర్టిస్ట్ ఎంఎఫ్ హుస్సేన్ గారి తర్వాత నాకు చంద్ర గారి కలర్ స్కీమ్స్ బాగుంటాయి. అంత గొప్పగా ఆయన స్కీమ్ చేస్తారు. నేనేం ఆర్టిస్ట్ని కాదండి, అజ్ఞానంతోనే అంటున్నానేమో. నా కళ్ళకు అలా అనిపిస్తాయి, అది చెప్తున్నాను అనమాట. ఒక్కసారి కళ్ళు మూసుకుని అతని బొమ్మలన్నీ గుర్తు చేసుకుంటున్నాను.
అలా గుర్తు చేసుకున్న తర్వాత చంద్రాని ఆర్ట్ డైరెక్టర్గా పెట్టుకుందాం ఈ సినిమాకి అన్నాను. నాకంటే ముందు నుంచి చంద్ర తెలియడం వల్ల వాళ్ళకి చాలా ఆనందపడ్డారు. ఇంతలో అందుకున్న గోపాలకృష్ణ గారు, అతను సినిమాలకి ఆర్ట్ డైరెక్టర్గా ఎప్పుడు చేశాడా అన్నారు. ఏమోనండి, మా భూమికి చేశానని చెప్పినాడు గుర్తు అన్నాను. అవునయ్యో, అవునవును కదా అన్నారు. అని చంద్రయ్య ఈ సినిమాకి ఆర్ట్ డైరెక్టర్ అయితే మేము చాలా సంబరపడతాం, మేము ముందు ఓటేస్తాం. ఎందుకంటే ఈ హైదరాబాద్లో అతనికి తెలియని ప్రదేశం కానీ అతను తెలియని అద్భుతం కానీ లేవు. అంత చక్కగా అతను ఈ సినిమాకి లొకేషన్స్ సెట్ చేయడం కానీ టెక్నిక్ ఇది చేయడం కానీ చాలా గొప్పగా చేస్తాడు అన్నారు వాళ్ళు. మర్నాడు పొద్దుట ఆ నారాయణగూడలో ఉన్న దీపక్ థియేటరు దాటి యూటర్న్ తీసుకున్నాక దాని ఎదురుగుండా ఉన్న వీధిలోకి వెళ్ళాం. ఆ వీధిలో రైట్ సైడు ఒక పాతకాల ఇల్లు ఉంది. కారు ఒకసారి ఆపిన సచిన్ గారు, ఇది త్రిపురనేని గోపీచంద్ గారి ఇల్లయ్యా అన్నారు. ఒక్కసారి ఆ ఇంటిని చూసి ఎలా ఉండిపోయాను. అసమర్థుని జన్మయాత్ర, పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా, ఇలాంటి నవలన్నీ ఇంట్లో రాశారు ఆయన అనుకుంటూ ఉండగా కారు ముందుకు కదిలింది. ఇంకా ముందుకు ముందుకు వెళ్ళగా లెఫ్ట్ సైడు ఒక పాతకాల ఇంటి ముందు కారు ఆగింది. అదే చంద్ర ఇల్లు. మమ్మల్ని చూడగానే బొమ్మలేస్తున్న ఆ బ్రష్ పక్కన పారేసి గబగబా ఎదురొచ్చాడు. అతనికి స్నేహం అన్నా సిగరెట్ అన్నా చాలా ఇష్టం. వచ్చిన పని చెప్పాం. ఎగిరి గంతులేదు కానీ అంత పని చేస్తా, ఇదిగో vamsy చిన్ని వేషం కూడా వేస్తాను అన్నాడు. వాళ్ళ అబ్బాయి చిన్నిగాడు స్టీల్ కంచంలో టీ గ్లాసులు పెట్టుకుని వస్తే ఓ గ్లాసు అందుకున్నాక కథ చెప్పి ఎలాంటి లొకేషన్లు కావాలో మాట్లాడదాం అనుకుని మరి సాయంత్రం రానా అన్నాను. ఎందుకు, వీళ్ళని పంపించేసి మనం కూర్చుందాం, అంతా అయ్యాక మీరు దిగిన ఆ సంజయ్ రెడ్డి నగర్లో నా బండి మీద దింపుతాను నేను అన్నాడు. చాలాసేపు కూర్చుని వాళ్ళు వెళ్ళిపోయాక సుహాసిని ఇందులో హీరోయిన్ అంట తీయబోయే తమిళ సినిమా కథ చెప్పి మిగతా వివరాలు మాట్లాడాక కళ్ళు మూసుకొని చంద్ర, అవును నీకు డైరెక్టర్ ఛాన్స్ ఎలా వచ్చిందిరా అన్నాడు. నవ్వేసి నేను, అదొక కథ, నాకు ఒక రకం బొమ్మ కావాలని అడుగుతాను, అది వేసి పెడతానంటే అప్పుడు చెప్తాను నాకు అది నీకు అన్నాను. నీకు ఇప్పుడు బొమ్మ వేసే మూడ్లో లేను నేను, కానీ నీకు నాకే కాకుండా ప్రపంచంలో అందరికీ నచ్చే బొమ్మలు ఇప్పుడే వేయడం పూర్తి చేశాను, అవి ఇస్తాను. మొట్టమొదట వాటి ప్రేక్షకుడు నువ్వే, చూసి నీ స్పందన ఏంటో చెప్పు అంట బొమ్మల కట్ట తీసుకొచ్చి నా ముందు పెట్టి నెమ్మదిగా వీటిని తిరిగేసి చూడు, నీకు ఫీలింగ్ కలుగుద్ది, ఆ తర్వాత అద్భుతం రహస్యం చెప్తాను నీకు అన్నాడు. దాంతో ఏం చెప్తాడో అనుకుంటూ బొమ్మల్ని తిరిగేయడం మొదలెట్టాను.
సహసా వాప్యుపక్రాంత కన్యాచిత్తమవిందత భయం విత్రాసముద్వేగం సద్యో ద్వేషం చ గచ్చతి. యోగమప్రాప్తా తేనోద్వేగేన దూషితా పురుషద్వేషిణీ వా స్యాద్విద్విష్టా వా తతోన్యగా. ఇతి శ్రీవాత్స్యానీయే కామసూత్రే కన్యా సంప్రయుక్తకే తృతీయకరణే కన్యా విసృంభణం నామ ద్వితీయోధ్యాయః. ఆ.
చూడడం మొత్తం అయిపోయింది. ఇప్పుడు తను ఏం చెప్తాడా అని చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నాను.